Hello friends, welcome back to our channel. France నుంచి మరో 4 రాఫెల్ యుద్ధ విమానాలు ఈరోజు భారత్కు చేరుకున్నాయి. వీటిని పశ్చిమ బెంగాల్లోని హసిమారా వైమానిక స్థావరంలో మోహరించనున్నారు. ఈ మేరకు భారత వైమానిక దళ చీఫ్ మార్షల్ ఆర్కేఎస్ భదౌరియా ఫ్రాన్స్లోని మెరిగ్నాక్ వైమానిక దళ కేంద్రం నుంచి జెండా ఊపి వాటిని ప్రారంభించారు. భదౌరియా 5 రోజుల పర్యటనలో భాగంగా మూడో రోజు రాఫెల్ శిక్షణా కేంద్రాన్ని సందర్శించారు. యుద్ధ విమానాలను సకాలంలో భారత్కు పంపించినందుకు ఆయన ఫ్రెంచ్ ఏరోస్పేస్కు కృతజ్ఞతలు తెలిపారు. యుద్ధ విమానాలు నేరుగా 8,000 కిలోమీటర్లు ప్రయాణించి దేశానికి చేరుకున్నాయి. ఈ ప్రయాణంలో ఫ్రాన్స్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వైమానిక దళాలు ఈ విమానానికి మిడ్ ఎయిర్ రీఫ్యూయలింగ్ అందించినట్లు ఐఏఎఫ్ వెల్లడించింది. ఈ 4 యుద్ధ విమానాల రాకతో రాఫెల్ రెండో స్క్వాడ్రన్ ఏర్పాటు మరింత వేగవంతం కానుంది. వీటిని పశ్చిమ బెంగాల్లోని హసీమారా వైమానిక స్థావరంలో మోహరించనున్నట్లు వాయుసేన వెల్లడించింది. మొదటి స్క్వాడ్రన్ను అంబాలా ఎయిర్ బేస్లో ఏర్పాటు చేశారు. ఒక్కో స్క్వాడ్రన్లో 18 యుద్ధ విమానాలు ఉండనున్నాయి. సుమారు 58,000 కోట్ల వ్యయంతో 36 రాఫెల్ జెట్లను కొనుగోలు చేసేందుకు భారత్ 2016 సెప్టెంబర్లో ఫ్రాన్స్తో ఒప్పందం చేసుకున్న విషయం తెలిసిందే. ఇప్పటి వరకు 14 రాఫెల్ యుద్ధ విమానాలు రాగా కొత్తగా వచ్చిన 4 యుద్ధ విమానాలతో ఈ సంఖ్య 18కి చేరింది. ఇంకా 18 యుద్ధ విమానాలు భారత్కు రావాల్సి ఉంది. వచ్చేడాది నాటికి మొత్తం రాఫెల్ జెట్లు భారత్కు చేరుకునున్నాయి. గతేడాది జూలై 29న రాఫెల్ మొదటి బ్యాచ్ జెట్లు దేశానికి చేరాయి. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లోని చటోగ్రామ్లో air force trainer fighter jet నదిలో ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న ఇద్దరు పైలట్లలో ఒకరు మరణించారు. ఘటనకు సంబంధించిన వీడియోలో విమానం వెనుక భాగంలో మంటలు కనిపిస్తున్నాయి. నదిలో పడ్డానికి దాదాపు ఒక రౌండ్ పట్టింది. వీడియోలో జెట్ భాగాలు కొద్ది కొద్దిగా విరిగిపోతున్నట్లు కనిపిస్తున్నాయి. నేవీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ స్క్వాడ్రన్ లీడర్ అసీం జావద్ మరణించినట్లు Inter Services Public Relations Directorate తెలిపింది. దళం BAF YAK 130 trainer fighter jet ఉదయం 10:25 ప్రాంతంలో శిక్షణ తర్వాత స్థావరానికి తిరిగి వస్తుండగా అది కుప్పకూలింది. ఇందులో wing commander Sohan Hasan Khan, squadron leader Asim జావద్లు విమానంలో ఉండగా జెట్ నుంచి బయటకు వచ్చేశారు. వీడియోలో పైలట్ పారాచూట్తో దిగుతున్నట్లు చూపించారు. నదిలో దిగిన ఇద్దరు పైలట్లను ఎయిర్ ఫోర్స్, నేవీ, స్థానిక మత్స్యకారులు రక్షించారు. అసీం జావద్ను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. పైలట్లు విమానాన్ని విమానాశ్రయానికి సమీపంలో జనసాంద్రత ఉన్న ప్రాంతం నుంచి తక్కువ జనాభా ఉన్న ప్రాంతానికి తీసుకువెళ్లగలిగారు. ఈ ప్రమాదంపై దర్యాప్తు చేసేందుకు బీఏఎఫ్ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.